Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. లాంగ్ వీకెండ్ కదా, అందరూ బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇక ఈ వీడియో వచ్చేసి మా సొసైటీలో మేము సెలబ్రేట్ చేసిన హోలీ సెలబ్రేషన్స్ అండ్ అలాగే ముందు రోజు నైట్ చేసే హోలికా దహన్కి సంబంధించిన వీడియో అండి. ఇక్కడ చూసారు కదండి, మా సొసైటీలో అయితే ఇలా మహారాష్ట్రలో అయితే ఆల్మోస్ట్ అందు ప్రతి ఒక్క ఇల్లు కానీ లేదా ప్రతి ఒక్క సొసైటీలో ఇలా కొన్ని వేప పుల్లలు అండ్ ఆవు పిడకలు ఇలా ఇంకా ఏంటో కొన్ని అయితే పెట్టారండి. నాకు వాటి నేమ్స్ అయితే వాళ్ళు హిందీలో చెప్పారు, నాకు వాటిని తెలుగులో ఏమంటారో నాకైతే అంత ఐడియా రాలేదు. సో ఇలా వాటన్నిటిని పెట్టేసి ఒక దహనంలాగా, అంటే లైక్ మనం భోగికి సంక్రాంతి ఆ టైంలో భోగి మంటలు ఎలా అయితే వేసుకుంటామో అలా అయితే భోగి మంటలాగా అయితే ఇల్లు కూడా హోలికా దహన అనే దానికి ఇలా మంట అయితే షురూ చేశారండి. ఇక తర్వాత దీని చుట్టూ కొంచెం వాటర్ పోస్తూ మన పసుపు, కుంకుమ, అక్షింతలు అలానే పూలు ఆ మంటలో సమర్పిస్తూ అయితే దానికి చేశారండి. ఇట్లా అయితే ఏదైనా ఒక పీచున్న టెంకాయని తీసేసుకొని పా పిల్లలు ఇంట్లో ఎవరైనా చిన్న పిల్లలు ఉన్నారంటే వాళ్ళకి దిష్టి తీసేసి ఆ దహనంలో అయితే వదిలేశారండి. ఇలా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క సంప్రదాయంలో అయితే చేశారండి. కొంతమంది అయితేనేమో కొబ్బరికాయని కొట్టేసి దాన్ని ఒకటి దహనంలో సమర్పించేసి ఒకటైతే ఈ ప్రసాదం లాగా అయితే స్వీకరించారు. బట్ దానికి సంబంధించిన నాకు అయితే పూర్తి స్టోరీ అనేది అయితే నాకు పెద్దగా అయితే అర్థం కాలేదు. నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురిని అడిగితే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టోరీ అయితే చెప్పారు. ఒకళ్ళేమో విష్ణువుకి సంబంధించిన స్టోరీ చెప్పారు, ఒకళ్ళేమో కొంచెం సైన్స్ పరంగా ఆలోచించే వాళ్ళైతేనేమో ఇప్పుడు సీజన్ అనేది అయితే చేంజ్ అవుతుంది కదా, ఈ సమ్మర్లో వచ్చే వేడిని మనం తట్టుకోవడానికి అనేసి అలా చేస్తారు అని చెప్పేసి లైక్ అట్లా అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టోరీ అయితే చెప్పారు. బట్ దానికి నాకు ఎగ్జాక్ట్ స్టోరీ అయితే నాకు తెలియదండి, ఏదైనా ఇంటర్నెట్లో అలా సెర్చ్ చేసి చూడాలి. ఇక అది ఇలా ఈ హోలిక దహన్కి సంబంధించిన వీళ్ళైతే ఇంకొకరు చెప్పిన స్టోరీ ఏంటంటే, ఇలా ఏదైతే అన్ని మూలికలకు సంబంధించిన లైక్ వేప పుల్లలు అండ్ అలానే ఆవు పిడకలు ఇట్లా వీటికి సంబంధించిన అన్నిటిని ఇలా దహనం చేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి ఏదైతే ఇందులో బూడిద అయితే వస్తుంది కదా, ఆ బూడిదని ఈ కొంచెం తీసుకెళ్ళి ఒక క్లాత్లో వేసేసి ఇంటికి కట్టుకోవడం, లేదా ఏదైనా పిల్లలకి హెల్త్ ప్రాబ్లం అలా వచ్చినప్పుడు కూడా అలా సమర వాళ్ళకి బొట్టులాగా పెడతారంట అని చెప్పారు. వాళ్ళు ఇంకొకటి ఏంటంటే ఇదే బూడిదతోటి నెక్స్ట్ డే హోలీ చేసుకుంటారు, అంటే లైక్ రంగులు చల్లుకుంటారు కదా, అది ఇంతకు ముందు రోజుల్లో అయితే ఈ బూడిదని నీళ్ళల్లో కలుపుకొనేసి ఈ వసంతం లాగా చేస్తారు అంట. అది శ్రీకృష్ణుడు సత్యభామ ఇలా కలిసి బావ మరదళ్ళ అల్లరిలాగా అయితే చేసేవాళ్ళంట. సో దాన్ని అయితే ఇట్లా చేశారు చేస్తారంట. ఇందులో ఉండే ఈ బూడిదలో ఏవైతే చాలా పాజిటివ్ ఎనర్జీ అండ్ లైక్ అలానే ఉంటుంది అని చెప్పేసి అయితే చెప్పారు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మా అపార్ట్మెంట్లో పిల్లలందరూ కలిసి ఇలా వాటర్ ట్యాంక్ వచ్చినప్పుడు బయట కొంచెం కొంచెం వాటర్ తీసుకొచ్చుకొని అయితే హోలీ అయితే చేసుకున్నారు. నార్మల్గా అయితే పర్మిషన్ అనేది అయితే దొరకదు కదా, సో కానీ ఇలా కొంచెం కొంచెం వాటర్తో చేసుకుంటాము అని చెప్పేసి ఇలా కొంచెం వాటర్తో చేసుకున్నారు. కానీ వాళ్ళకి కొంతమటుకు అయితే హ్యాపీనెస్, బట్ పిల్లలకి వాటర్ అంటే చాలా పిచ్చి కదా. అంత పిచ్చిలో వాళ్ళైతే కొంచెం సేపు అడ్జస్ట్ అయ్యారు. కాకపోతే వాళ్ళు ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, ఎర్త్లో సెవెంటీ టూ పర్సెంట్ వాటర్ ఉంది కదా, నేను కొంచెం వాటర్తో ఆడుకుంటే ఏమవుతుంది అని చెప్పేసి అయితే క్వశ్చన్ అడుగుతున్నారు. ఆ క్వశ్చన్కి మాకైతే ఏం ఆన్సర్ చెప్పాలో అర్థం అవ్వలేదు. అది ఓషన్ వాటర్ అంటే ఆ వాటర్ తోటే వాడుకుంటాము అన్నట్టయితే ఇంకొంచెం సేపు మారం అయితే చేశారు. ఇక తర్వాత చెప్పగా విన్నారు మంచి పిల్లలు. ఇంక ఇలా అందరూ అయితే కలర్స్ అండ్ అలానే వాళ్ళ హోలీ గన్స్ తీసుకొచ్చుకొని అయితే ఒక టూ అవర్స్ అయితే ఎంజాయ్ చేశారు. వాటర్ అయితే మాత్రం తక్కువ యూజ్ చేశారు. పైగా బెంగళూరులో ఎంత వాటర్ క్రైసిస్ ఉందో చూస్తున్నాం కదా, అలా చూస్తూ కూడా వాటర్ని అయితే వేస్ట్ చేయడానికి అయితే మేమైతే పర్మిషన్ ఇవ్వలేదండి. కాకపోతే ఇక పిల్లల హ్యాపీనెస్ కోసం అయితే కొంచెం అయితే సాక్రిఫైస్ చేయాల్సి వచ్చేసింది. సో అందరూ ఇక వచ్చేది మాకు పూణేలో అయితే వాటర్ ప్రాబ్లం అనేది అయితే ఉంటుంది, అండ్ అస్సలు ఉండదని అయితే నేను చెప్పను. ఇక సమ్మర్ వచ్చేసిందంటే ఆల్మోస్ట్ కొంచెం సమ్మర్లో వాటర్ అయితే ఎక్కువే ఉంటాయి. పూణేలో వర్షాలు ఎక్కువే పడతాయి, అందువల్ల మనకైతే ఇప్పటి వాటికి రాలేదు. కానీ లాస్ట్ వన్ ఇయర్ ఈ ఇయర్ కూడా వాటర్ క్రైసిస్ అనేది అయితే కొంచెం ఎక్కువే ఉంటుంది అని చెప్పేసి అయితే మనకి ముందు నుంచే ఇన్ఫర్మేషన్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. సో దానికోసమే మేము ముందు నుంచే వాటర్ని ఎలా సేవ్ చేయాలని ఆలోచిస్తూ ఉన్నాము. ఇక ఇంత హోలీ సెలబ్రేషన్స్ జరిగిన తర్వాత కొంచెం అయితే స్వీట్ అనేది అయితే తినాలి కదా. సో దానికోసం అయితే నేను క్యారెట్ హల్వా చేశాను. ఆల్రెడీ ఈ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, కాకపోతే దానికి వేరే క్యారెట్తో అయితే చేశాను. అది గా రెడ్ క్యారెట్తో అయితే చేశాను. కాకపోతే కొంతమంది తెలిసిన వాళ్ళు నార్మల్ క్యారెట్తో ఎలా చేస్తారు అని కూడా ఒక వీడియో చేయమన్నారు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో యాడ్ చేశాను. సో ఇంక దీనికి ఏం లేదండి, ఒక టూ కప్స్ క్యారెట్ని నేనైతే పావు కేజీ తీసుకున్నాను. పావు కేజీ క్యారెట్ని ఇలా తురుము పట్టుకోవచ్చు. ఇలా లేదు అనుకుంటే పెద్ద దానిలోనైనా ఇలా తురుము పట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో మనకి నచ్చిన సీడ్స్ అనేది అయితే నచ్చినవి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సన్ఫ్లవర్ సీడ్స్, మెలాన్ సీడ్స్, అలానే జీడిపప్పు యాడ్ చేశాను. నాకు ఇట్లా క్యారెట్ హల్వాలో స్వీట్స్ సీడ్స్ తినడం అంటే చాలా ఇష్టము. అలానే ఇలా కొంచెము పాలకోవా ఉంటుంది కదండి, అది కూడా యాడ్ చేశాను. ఇదైతే మంచి టేస్ట్ని ఇస్తుంది కే the carrot హల్వాకి. ఇలా క్యారెట్లో మనం యాడ్ చేసిన ఒక కప్పు పాలకి రెండు కప్పులు క్యారెట్ తీసుకుంటే రెండు కప్పులు పాలు తీసుకుంటాము. ఆ పాలు యాడ్ చేసిన తర్వాత ఒక్క స్పూన్ కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేశాను. Condensed milk is completely optional అండి, ఇష్టమైన వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. లేదంటే మిల్క్నే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసేసి కొంచెం ఎక్కువ టైము బాయిల్ చేస్తే సరిపోతుంది. ఇలా మనం యాడ్ చేసిన పాలల్లో అది మొత్తం బాగా ఉడికిపోవాలి క్యారెట్. బట్ నేను వేసిన కోవాకి, నేను వేసిన కండెన్స్డ్ మిల్క్కి నాకు షుగర్ అయితే పెద్ద ఎక్కువ ఏం పట్టలేదు. జస్ట్ ఒక స్పూన్ అయితే సరిపోయింది. జస్ట్ ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొనేసి మనకి నచ్చినట్టుగా షుగర్ అనేది అయితే యాడ్ చేసుకుంటాము. క్యారెట్ హల్వాలో ఒక ఉన్న బెనిఫిట్ ఏంటంటే దీనికి పెద్దగా స్వీట్ అనేది అయితే యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇక వా ఇలా మిల్క్ అన్నీ ఎవాపరేట్ అయిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి మన క్యారెట్ అంతా ఉడికిందో లేదో. తర్వాత ఇలాచీ పౌడర్ యాడ్ చేయాలి. ఇలాచీ పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఇంకా ఇలా మనకి నచ్చిన సీడ్స్ తోటి అయితే డెకరేట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇది రెసిపీ అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే.